క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామమున షాలేం ప్రార్థనా మందిరం తరపున జరుగుతున్నటువంటి పరిచర్యలో భాగంగా Emmanuel అను మాటకు దేవుడు మనకు తోడు అని అర్థము, లేదా దేవుడు మనతో ఉన్నాడని అర్థము. ప్రియులారా, ఇది హీబ్రూ భాషా పదము. ఆంగ్లంలో గాడ్ is with us అంటారు. యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారము, కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి Emmanuel అను పేరు పెట్టును అని వ్రాయబడిన మాట మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనంలో నెరవేర్చబడింది. ప్రియులరా, ఒకటి ఇరవై మూడు మత్తయి సువార్తలో ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట అనగా, తన ప్రవక్త అనగా యెషయా ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. Emmanuel పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. God bless you all abundantly.